గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. యోగీంద్ర భావ్య గగనామల నిత్యబోధ భూమాభిధాయ పురుషాయ నమః పరస్మై. గగన అమల నిత్యబోధ, ఇక్కడ నారాయణ తత్వము ఆకాశము వంటిది అన్నారు. గగన అమల, ఆకాశం వలె నిర్మలమైన వాడు. ఇది ఉపనిషత్తుల్లో పరమాత్మ గురించి చెప్పినప్పుడు ఆకాశవత్ సర్వగత సుసూక్ష్మ అని. ఆకాశతత్వాన్ని కానీ అధ్యయనం చేయగలిగితే పరమాత్మతత్వం అర్థమవుతుందట. నిజానికి ఆకాశతత్వం కంటికి కనబడదు, కానీ ఆకాశం లేని చోటు లేదు. అన్నీ ఉన్నది ఆకాశంలో, అన్నిట్లో ఆకాశం ఉన్నది. అమల నిత్య బోధ, మూడు శబ్దములు వేశారు. నిర్మలమై, నిత్యమై, జ్ఞానస్వరూపమై, సర్వవ్యాపకమై ఉన్నటువంటి తత్వమే విష్ణుతత్వము. అది గగనామల నిత్యబోధ అనే మాట నారాయణ తీర్థుల్లాంటి యతీశ్వరుడు మాత్రమే రచించగలరు. ఇక్కడ భూమాభిధాయ, ఈ భూమన్ అనేటువంటి శబ్దం ఉన్నదే అది వేదాంత శాస్త్రం చాలా అద్భుతంగా ప్రయోగించింది. భూమన్ అంటే విస్తారమైన వాడా అని అర్థం, అంటే వ్యాపకత్వము కలిగిన వాడా అని అర్థం. భూమాభిధాయ, భూమ అని చెప్పబడుతున్న పురుషునకు, ఎటువంటి పురుషుడు? పరస్మై పురుషాయ, పరమ పురుషునకు. పరమడు అంటే అన్నిటికీ అతీతుడైన వాడు, అన్నిటినీ మించినవాడు. అలాగే పురుషుడు అంటే పరిపూర్ణుడు అని అర్థం. పరమ పురుషుడవైన నీకు నమస్కారము అన్నారు. 17వ కీర్తన. నారాయణాయ నమో మాధవాయ. రెండు దివ్యనామములు ఉన్నాయి ఇక్కడ. నారాయణ ప్రతి నామము మధురం మాత్రమే కాదు, మహిమాన్వితం కూడా. ప్రతి నామము మహిమాన్వితమే. అంటే నారాయణకై నమస్కారము. మాధవాయ, మరొక దివ్య శబ్దం మాధవాయ. నాగేంద్ర శయనాయ నందితాఖిల లోకాయ అనుపల్లవిది. నాగేంద్ర శయనుడు అనగా సర్పరాజైన ఆదిశేషునిపై శయనించినవాడు. నందితాఖిల లోకాయ, సమస్త లోకమునకు ఆనందము కలిగించువాడు. అంటే ఆనందం కలిగించడానికై అవతరించమని అడుగుతున్నారు కనుక ఆ శబ్దం అక్కడ ప్రయోగింపబడింది. నాభికమల జనిత విధిముఖాయ నూతన జలధరాభాయ నానాచరాచర నారీనర రూపాయ నారదాది మునివర్య వందిత ఘనమాయాయ. నాభికమల జనిత విధిముఖాయ, ఆయన నాభికమలం నుంచి బ్రహ్మాదులు కలిగారు అన్నారు. విధిముఖాయ, ముఖ అంటే మొదలైన అర్థం తీసుకోవచ్చు. నిజానికి నాభికమలం నుంచి బ్రహ్మ మాత్రమే కలిగాడు. మరి బ్రహ్మ మొదలైన వారిని ఎందుకు చెప్పారు అంటే, ఆ నాభికమలం నుంచి బ్రహ్మ కలిగిన తర్వాత నారాయణ యొక్క శక్తి చేత అనేక మంది దేవతాగణములు, అటు తర్వాత విశ్వగణములు కలిగాయి. కనుక బ్రహ్మ మొదట కలిగినా అటు నుంచి అనుసరించి విశ్వగణములన్నీ కలిగాయి. వీటన్నిటికంటే ముందు నాభీకమలం కలిగింది. అందుకే నాభీకమలం నుంచి బ్రహ్మాది సమస్త జగత్తుని సృష్టించినవాడా అని చెప్పడంలో ఇది ఆంతర్యం. ఇక స్వరూపము నూతన జలధరాభాయ, అప్పుడే చక్కని నీటితో నిండిపోయిన మబ్బులాగా, అంటే ఆకాశంలో అప్పుడే పట్టిన ఒక తాజా మబ్బులాగా ప్రకాశిస్తున్నాడు నారాయణుడు, మేఘశ్యాముడే. నానా చరాచర నారీ నరరూపాయ. ఈ మొదటి వాక్యంలో ధ్యానయోగ్యమైనటువంటి ఒక దివ్యమంగళ విగ్రహాన్ని చెప్తూనే క్రమంగా విశ్వరూపుడు అనే భావాన్ని విస్తరించి చూపిస్తున్నారు. నానా చరాచర, చరము అచరము అంటే కదిలేది కదలనిది అని రెండు విభాగములుగా ఉన్నది ఈ ప్రపంచమంతా కూడా. ఈ విశ్వమంతా ఆయన యొక్క రూపమే. ఈ విశ్వంలో స్త్రీ పుం భేదం కూడా కనిపిస్తుంది. రెండు భేదములు ఉన్నాయి, ఒకటి చర అచర, ఇది ఒక విభజన అయితే ఇంకో విభజన నారీ నర అని, అంటే స్త్రీ భేదము పురుష భేదము. ఈ స్త్రీ పురుషాత్మకమైన ఉపాధి భేదాలైతే అందరికీ కనబడుతున్నాయి, కానీ ఉపాధుల్లో వ్యాపించిన నారాయణుడు మాత్రం ఒక్కడే. అలాగా వివిధ విధములైన ఉపాధులు, అది చరము కావచ్చు, అచరం కావచ్చు, నారీ కావచ్చు, నర కావచ్చు, వీటన్నిటి యందు వ్యాపించిపోయాడు. ఇవన్నీ ఆయన రూపములే, అనగా ఆయన చైతన్య రూపుడే వీటన్నిటి యందు ఉన్నాడు. నారదాది మునివర్య వందిత ఘనమాయాయ, ఏకమైనప్పటికీ అనేకంగా కనబడ్డమే ఈశ్వర శక్తి. ఆ ఈశ్వర శక్తే మాయ. ఆ మాయ ఎంత గొప్పది అంటే దేవతలు కూడా దాన్ని వర్ణించలేరు, నమస్కారం పెట్టగలరు మాత్రమే. అందుకే నారదాది మునివరులు స్వామి యొక్క ఈ గొప్పదైన మాయని ఎల్లవేళలా వందనం చేస్తూ ఉంటారు. అలాగే నారదాదుల చేత నమస్కరింపబడే గొప్ప మాయాశక్తి కలిగినవాడా. అగణిత గుణగణాయ ఆగమ గేయాయ, అగణిత గుణగణాయ లోకరక్షణ కోసం లెక్క కందని దివ్య కళ్యాణ గుణ సమూహము కలిగినవాడా. ఆగమ గేయాయ, ఆగమములు అంటే శాస్త్రములు, భగవంతుని ముఖం నుంచి ఆగమించినవే శాస్త్రములు. విగళిత భయశోకాయ, భయము శోకము ఈ రెండుటిని విడిచినవాడు, అనగా ఆయన దగ్గర భయం కానీ శోకం కానీ రెండూ లేవు. భయశోకములు అజ్ఞానం నుంచి పుడతాయి. స్వామి సంపూర్ణమైన జ్ఞానస్వరూపుడు కనుక విగళిత భయశోకాయ, భయశోకములు లేనివాడు. గగన నిర్మల బోధ గంభీర భావాయ భగవద్భక్త హృదయ పద్మభాను రూపాయ. గగన నిర్మల బోధ, ఈ మాటకి ఇంకా విస్తారమైన అర్థం చెప్పనవసరం లేదు. దీనికి మునుపు శ్లోకంలో మనం చెప్పుకున్నాం గగనామల నిత్యబోధ, అదే భావం ఇక్కడ తెలుసుకుంటే చాలు. గంభీర భావాయ, లోతైన భావము కలవాడు. స్వామి యొక్క తత్వము మనకు అంత తేలిగ్గా తేలిది కాదు. డెప్త్ అని అంటూ ఉంటారు. భగవంతుడు అంటేనే డెప్త్. అంతేకాని భగవంతుడి గురించి చాలా డెప్త్ చెప్పాడండి అని, ఆయన అంటేనే డెప్త్, ఆయన అంటేనే గంభీరం. లోతైన వాడు భగవంతుడు. లోతుగా తెలుసుకోలేకపోతే అది భగవత్తత్వం కాదు. అది తత్వం ఎప్పుడు లోతుగానే ఉంటుంది. అటువంటి లోతైన వాడు, లోతైన తత్వం కలిగినటువంటి నారాయణునికి నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.